హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో అయితే కమ్మటి కారం అన్నం అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను.
జలుబు, దగ్గు,
జ్వరం వచ్చినప్పుడు నోటికి ఏదైనా టేస్టీగా కారం కారంగా తినాలి అనిపించినప్పుడు ఈ రెసిపీ అయితే బెస్ట్ ఆప్షన్ అనమాట. ముందుగా అయితే వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకోవడం కోసము ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక్కొక్కటి అన్నీ వేయించుకోవాలి. ధనియాలు, జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లిపాయలు, కొద్దిగా వాము వేసుకొని అన్నీ కూడా లైట్గా వేయించుకోవాలి. మనం క్రష్ చేసుకోవడానికి అంటే దంచుకోవడానికి చాలా బాగుంటుంది.
వెల్లుల్లి
ఉల్లిపాయలు ఎక్కువ క్వాంటిటీలో ఉండేలాగైతే చూసుకోవాలన్నమాట. ఇలా వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే జలుబున్నా కూడా తగ్గుతుంది, దగ్గు కూడా తగ్గుతుంది అనమాట. చాలా టేస్ట్ అనిపిస్తుంది. అప్పటికప్పుడు రాత్రిపూట వేడివేడి అన్నంలోకి ఇలా చేసుకొని తిని చూస్తే ఎంత బాగుంటుందో మీకే అర్థమవుతుంది. ఈ రెసిపీ అయితే మా అమ్మ చిన్నప్పుడు ఎక్కువగా ఈ రెసిపీ చేస్తుండే. ఇవన్నీ ఎక్కువ వేయించుకున్న తర్వాత రోట్లో వేసేసుకొని కల్లుప్పు వేసుకొని ఇలా దంచుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు. ఇది మిక్సీలో కంటే రోట్లోనే చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మెత్తటి పేస్ట్ లాగా అయ్యే విధంగా కాకుండా ఇలా పొడి పొడిగా వచ్చే విధంగానైతే దంచుతూ ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా పొడి పొడిగా వచ్చే విధంగా ఇలా దంచుకొని ఇందులో సరిపడా కారం వేసేసుకోవాలి. ఉప్పు ఆల్రెడీ మనం వేసేసాం కాబట్టి కారం ఒకటి వేసేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. వెల్లుల్లిపాయలు ఎక్కడైనా కూడా ఉంటే అదొక్కసారి నలిగేలాగా ఇలా ఒకసారి దంచుకొని మనము పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు
దీనికి పోపు కోసం అని చెప్పి ఆయిల్ అయితే వేసాను నేను. ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసేసుకొని ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో గుప్పెడు కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు ఎక్కువగా వేస్తున్నాం కాబట్టి ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగానే తీసుకున్నాం కదా, చిటపటలాడుతూ పైకి చిల్లుతుందని చెప్పి మూత అయితే పెట్టేసాము. ఇప్పుడు అదంతా వేగిన తర్వాత మనం రెడీ చేసుకొని దంచుకొని పెట్టుకున్న కారం అయితే ఇందులో యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిరపకాయలు కరకరలాడుతూ ఉండాలన్నమాట. అలా ఫ్రై చేసుకోవాలి. మనకు కావాలంటే ఇది ఒక డబ్బాలోకి తీసేసుకొని పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడివేడి అన్నంలో వేసుకోవచ్చు. ఇది ఇప్పటి మట్టుకే చేసాం కాబట్టి డైరెక్ట్ రైస్ అయితే ఇందులో వేసేసుకొని కలిపేసుకొని ఇందులో నెయ్యి కూడా వేసుకొని తినేస్తే చాలా బాగుంటుంది. ఇంతకీ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టేస్టీగా ఏదైనా తినాలంటే బెస్ట్ ఆప్షన్ అయితే ఇది.